పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ఇక మూడవ అంకంలోకి మొదలు పెడదాము, అడుగెడదాము. భావనాప్రియులు 18 మంది రాసిన వివిధ కథల్ని, కథా వస్తు వైవిధ్యం గల కథల్ని కథా కదంబం పేరుతో ప్రచురించుకున్నాము. వాటిని సమీక్షించడానికి శ్రీదేవి కుసుమంచి గారు వచ్చారు. శ్రీదేవి గారు మొదలు పెట్టండి.
సభాయ నమః. గురువు గారి పాద పద్మాలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సభావేదికకు వచ్చిన మా సాహితీ మిత్రులందరికీ పెద్దలకి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు నాకు ఈ సాహితీ వేదికలోని కథా కదంబం అనే పుస్తకం సమీక్షగా తీసుకున్నాను. కదంబం అంటే ఒక పుష్పగుచ్చం. ఈ కథా కదంబంలోని మన భావనాప్రియ సాహితీ వేదికలోని రచయితలు గురువు గారితో సహా 16 కథలు అందించారు. ఇవి ఒక పుష్పాల పరిమళాలను మనం ఆస్వాదిస్తాం. సమయాభావం వల్ల ఎన్ని కథలు చెప్పగలిస్తే మ్యాక్సిమం చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. కథ మనిషి పరిణామ క్రమంలో కథ ప్రాధాన్యత అనన్య సామాన్యం. సాహిత్య లోకంలో ముఖ్యంగా ఏ భాషలో లేని ప్రక్రియలు తెలుగులోనే ఉన్నాయని చెప్పడం అతిశయోక్తి కాదు. అయితే అన్ని ప్రక్రియ వేరు. ఒక ఉపాధ్యాయునిగా నాకున్న అనుభవం ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, పద్యమైన, గజలైన, కవిత అయినా పిల్లలకి చెప్పినప్పుడు వారు చూపించే శ్రద్ధ కథల్లో చాలా ఎక్కువగా కనబడింది. కథల్లో మంచి విషయం ఉండి పిల్లలు కూర్చోబెట్టగలిస్తే పిల్లలు చక్కగా వింటున్నారు. అంతేకాకుండా మనం ఇచ్చే మెసేజ్ ద్వారా వాళ్ళు మార్పు తెచ్చుకోవడానికి కూడా ప్రయత్నం అనేది అన్ని ప్రక్రియల కంటే కథకే ఎక్కువగా ఉన్నదని నా అభిప్రాయం, అనుభవం కూడా. అయితే ఇప్పుడు మన భావనాప్రియ రచయితలు రాసిన కథలున్న కథా కదంబం కోసం నాకున్న జ్ఞానంతో తెలియజేస్తాను సంక్షిప్తంగా. ఇప్పుడు మనం ముఖ చిత్రం చూస్తే ఈ ముఖ చిత్రంలోని ఏముందంటే నాకు తెలుస్తుంది ఏంటంటే సముద్రం, సముద్ర అలలు, అంతేకాకుండా ముఖాలు అనేవి వ్యతిరేక దిశలో ఉన్నాయి. మధ్యలో ఒక అస్పష్టత, ఒక చిత్రం ఉన్నది. అంటే దీని ప్రకారం ఏం తెలుస్తుందంటే ఎవరి ఆలోచనలు వారివి, మధ్యలో ఎవరికెవరు కూడా నేటి సమాజంలోని ఎవరి ఆలోచనలు ఎవరి భావనలు వారి, ఒకళ్ళ మాట ఒకరు వినే ప్రసక్తి లేదు. అంతేకాకుండా మధ్యలో ఉన్న చిత్రం ద్వారా నాకేం తెలుస్తుందంటే ఒక సంఘర్షణ, ఆలోచనలకు అందని ఒక ఊహా చిత్రం అనేది తెలుస్తుంది. అంటే అవి మనుషులను కలవనివ్వకుండా ఉండే ఆలోచన అన్నమాట. నిజమే, సమాజంలో ప్రస్తుతం ఎవరి ఆలోచనలు ఎవరి ధోరణి వారిదే. ఇందులో 16 కథలు చదివాక అందులో పాత్రలు, వారి చుట్టూ తిరిగే కథాంశాలు చిత్రానికి తగినట్టే ఉన్నదని నేను భావిస్తున్నాను. అయితే ఈ కథలోని ముందుగుండా మన గురువు గారైన చక్రవర్తి గారు కథల వెనుక కథ అని ముందు మాటగా రాశారు. ఏం మనం రాసిందే కవిత్వం అని కానీ, లేదా రచనల ద్వారా మనం గొప్ప కవులు అయిపోయామని కానీ అనుకోవద్దు అని, ఇది కేవలం ప్రోత్సాహంలో భాగమే. ఇలా మా భావనాప్రియ ఒక ప్రయోగ వేదికగా ఉన్నది. ఈ కథాకదంబం రావడానికి ముఖ్యంగా కృషి చేసిన వాళ్ళు ఎవరంటే డాక్టర్ భట్టు విజయ్ కుమార్ గారి కోరికల మేరకు ఈ కథాకదంబం అనేది పుస్తకం రావడం అనేది జరిగింది. ఇందులోని మన భావనాప్రియ సాహితీ వేదికలోని రచయితలు, రచయిత్రులు 16 మంది కవులు రాశారు మొత్తం. అయితే వాళ్ళ కథలు ముందు కూడా చెప్తాను, ఒకరి చివరి వరకు కథలు అన్ని పూర్తి చేయగలుస్తానో లేదని. రాలిన కొమ్మ ఎన్సిహెచ్ చక్రవర్తి గారు మన గురువు గారు. చితికిన ఆశ డాక్టర్ భట్టు విజయ్ కుమార్ గారు. సామెతల ఆమిత డాక్టర్ చెంగల్వల పద్మజ గారు. దిద్దుబాటు వి నాగజ్యోతి గారు. ఆత్మతృప్తి కాత్యాయని మరువాడు గారు. వినాయక చవితి మూడో రోజు విష్ణుప్రియ గారు. ఆడపిల్లలు మీదే భవిష్యత్తు అంటూ రోజారమణి ఓరిగంటి గారు రాశారు. స్నేహిత డాక్టర్ దుప్పి గాయత్రి రంగరాజు గారు. ప్రేమంటే రాధాకృష్ణ కరి గారు. మరబొమ్మ మున్నంగి పద్మలత గారు. గుర్తింపు రామవరపు లక్ష్మీ సునీత గారు. ఒంటెద్దు బండి ఆర్ నవజీవన్ రెడ్డి గారు. పూజిత సలాది భాగ్యలక్ష్మి గారు. ఆ రోజు మల్లిక గారు. ప్రేమించ మల్లారెడ్డి రామకృష్ణ గారు. రాములమ్మ నవ్వింది విద్యాసాగర్ గారు. 16 మంది రచయితలు రచయిత్రులు మన గురువు గారితో పాటు రాయడం అనేది జరిగింది. ఇందులో కూడా నా కథ కూడా వస్తే చాలా సంతోషంగా ఉండేది, కానీ రాలేదు, తెలియలేదు నాకు. మొదట గురువు గారు రాలిన కొమ్మ కథ కోసం సంక్షిప్తంగా చెప్తాను.
పేజీ నెంబర్ 7, మొదటి కథ. మన గురువు గారు శ్రీ ఎన్సిహెచ్ చక్రవర్తి గారు రాసింది. ఈ కథ చదివినంతసేపు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనే సామెత నాకు స్ఫురణలో ఉంది. ఎందుకంటే ఈ కథ మన నిజ జీవితానికి దగ్గరలో ఉంది. దగ్గరలో ఉండటం ఏమిటి, ఇంట్లో చుట్టూ ఉన్న వారందరి కథని ఇదే. ఒక మామిడి చెట్టు కోసం తల్లి ఆవేదన, ఆ తల్లికి ఏమవుతుందోనని తన కొడుకు ఆవేదన. ఫ్రీగా వచ్చిన కాయలు మొత్తం ఏ శ్రమ పడకుండా మనమే పొందాలని వీధిలో స్వార్థపరుల వేదన. వీటి మధ్య కథ చిక్కగా చక్కగా నడుస్తుంది. అయితే ఈ కథ ముఖ చిత్రానికి అద్దం పట్టిందేమోనని నాకు అనిపించింది. పెరటి విశాలంగా ఉంది కదా అని అనంతు చదువుకునే రోజుల్లో మామిడి చెట్టు వేయటం అనేది జరిగింది. అది మహావృక్షమై పక్కింటి వాళ్ళ గోడల మీద కూడా వెళ్ళి సంవత్సరంలో పండిన కాయలన్నీ తల్లి సుందరమ్మ వీధిలో వాళ్ళకే పంచినా అయినా ఉచితంగా వచ్చే సొమ్మును ఊరికే వదిలేయకూడదన్నట్టు పిందెల నుండి ఆ చెట్టుపై వీరి వికృతి చేష్టలు చేసి సుందరమ్మను నిద్ర కూడా పోనివ్వకుండా పోవటం. దాని వలన ఆమెకి ఏమవుతుందంటే ఆరోగ్యం దెబ్బతింటుంది. తల్లికి ఆరోగ్యం కోసం బయట రాష్ట్రం నుండి ఉద్యోగం కోసం వెళ్ళిన కొడుకు తల్లి కోసం ఆవేదన పడతాడు. అమ్మ, నా తల్లికి ఏమవుతుంది, నేను వేరే రాష్ట్రం వెళ్ళిపోతున్నాను, ఈ మామిడి చెట్టు కోసం తల్లి ఏమైపోతుందో. ప్రతి వేసవికాలం వచ్చేసరికి కొడుకు చాలా ఆవేదన పడతాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్తారు, మా తల్లి ఇలా బాధపడుతుంది, మీరు రాళ్ళు విసరడం అది చేయడం వల్ల తనకు తగిలినా ఇల్లు ఏమైనా అవుతుందని చెప్పినా కూడా ఎవరు వినరు. చివరికి అనంత్ ఏం చేస్తాడంటే విస్తరించిన శాఖలను కొట్టించడం జరుగుతుంది. అప్పుడు అయ్యో అని వీధిలో వాళ్ళంతా బాధపడే విధానం గురువుగారు చక్కని శైలిలో తెలియజేశారు. సుందరమ్మ సంవత్సరికాలు కూడా ఆ చెట్టు కిందనే లాస్ట్ జరిగాయి. సుందరమ్మ వయసు అయిపోయింది కనుక చెట్టు శాఖలు మాత్రమే కొట్టారు. ఆ శాఖలను కూడా ఉచితంగా గుడికి హోమానికి ఇవ్వడం అనేది జరిగింది. దీని ద్వారా ఏం తెలిసిందంటే మనకు ఒక వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. ఆ వస్తువు చేజారిపోయాక అయ్యో దాన్ని మనం జాగ్రత్తగా ఉంచుకుంటే బాగుందామని ఆ ఒక నీతి అనేది గురువుగారు తెలియజేశారని నేను అనుకుంటున్నాను. తర్వాత కథ, రెండో కథ చితికిన ఆశ, డాక్టరు భట్టు విజయ్ కుమార్ గారు రాసింది. ఈ కథ సారాంశం ఏంటంటే, ఇది 10వ పేజీలో ఉంది. రెండో కథ చితికిన ఆశ. విజయ్ కుమార్ గారు చాలా మంచి కథాంశం తీసుకున్నారు. కథ చదువుతుంటే కళ్ళల్లో ఒక నీటి పొర అనేది ఏర్పడింది. నేటి సమాజంలో పిల్లల కోరిక మేరకు వారి తల తాకట్టు పెట్టుకొని వారి స్థాయి దాటి చదివించిన తల్లిదండ్రులకు ఇది ఒక పెద్ద కనువిప్పు.
ఎందుకంటే పిల్లల్ని చదివించడమే కాదు, వారిని ఎప్పటికప్పుడు పరిశీలించి పట్టించుకోకపోతే వారు చెడు వ్యసనాలకు గురై చివరకు కడుపు కోత ఏ విధంగా మిగుల్చుతారో రచయిత గారు కళ్ళు కట్టినట్లు తెలియజేశారు. ఆనంద పాత్ర అది. ఆనంద పాత్ర ద్వారా తెలియజేశారు. తల్లిదండ్రులు వ్యవసాయ పనులు చేస్తూ ఆనంద కోసం ప్రేమగా పెంచుకునే ఆవును కూడా అమ్మి తలకు మించి తమ కొడుకుని తలకు మించి తమ కొడుకు అడిగిన అవసరాలన్నింటికి డబ్బులు పంపిస్తూనే ఉంటారు. వీళ్ళు తిన్నారా తినలేదా ఏమీ చూడకుండా కొడుకు బాగుంటే చాలు, ఒక్కగాను ఒక్క కొడుకు, అతను సంతోషంగా ఉంటే మాకు చాలు, మాకు చిరునవ్వు తన చిరునామా అన్నట్టు వాళ్ళు అతని కోసం పంపిస్తారు. తండ్రి ఎందుకన్నా ఒక్కగాను ఒక్కొక్క తండ్రి ఏమైనా అంటే తన భార్య ఏమంటుంది, మనకు లేక లేక ఒక కొడుకు పుట్టాడు, వాడిని ఏం అనకండి అని చాలా గారాబం చేయడం అనేది జరుగుతుంది. ఆ గారాబం ఎంతవరకు వచ్చిందంటే ఒక అమ్మాయి చుట్టూ తిరుగుతూ వ్యసనాలకి బానిస అయిపోతాడు. తిరిగి తల్లిదండ్రులు కానీ వాళ్ళ కష్టార్జితం కానీ ఏమీ కూడా అనంత్ అనే ఒక కథానాయకుడికి ఏమీ తెలియదు, తల్లిదండ్రుల కష్టం కూడా తెలియదు. తను అలాగా వ్యసనాలకు గురైపోయి చదువు చదవకుండా ఏ లక్ష్యంతో వెళ్ళాడో ఆ లక్ష్యాన్ని మరిచిపోయి ఈ ఆకర్షణల వెంట చివరికి ఏమవుతుందంటే వ్యసనాలకు అనేది గురవటం జరుగుతుంది. వాళ్ళ కష్టార్జితాన్ని అంతా బూడిద పాలు చేసి వ్యసనాలకు గురై ఇంటికి శవమై వస్తాడు చివరికి. ఆనంద్ సంగతి తెలిసిన ఇలాగ తిరుగుతున్నాడని తండ్రికి తెలిసిన శవమైన కుమారుడికి చెప్పుతో కొట్టి ఏడ్చే సన్నివేశం చాలా హృదయ విదారకంగా రచయిత గారు చూపిస్తారు. నిన్ను ఇంత కష్టపడి చదివించి తల్లిదండ్రుల నమ్మకాన్ని అంతా కూడా ఒమ్ము చేశావని తను కొట్టేటప్పుడు ఆడే మాటలు అవన్నీ కూడా చదివే ప్రతి పాఠకుడికి కూడా కంట్లో నీరు అనేది తప్పకుండా వస్తుంది. చాలా చక్కగా భట్టు విజయ్ కుమార్ గారు కథను మన ముందు ఉంచారు. చాలా మంచి కథ, అందరూ చదవండి. మంచి కథను అందించిన విజయ్ కుమార్ గారికి అభినందనలు. తర్వాత మూడవ కథ సామెతల ఆమిత. ఆమిత అంటే ఒక విందు. ఏమి విందు పెడుతున్నారు రచయిత గారు? ఇది ఎన్నో పేజీ అంటే 17వ పేజీ. డాక్టర్ చెంగల్వల పద్మజ గారు మనకి సామెతల ఆమిత పెడుతున్నారు, సామెతలతో విందు పెడుతున్నారు. ఇన్ని సామెతలు ఉంటే సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు ఉండదని మనం చిన్నప్పటి నుంచే అనుకునేదే. ఈమె ప్రతి వాక్యంలోని కథను మొదలుపెట్టి మనవలు తాతగారింటికి వచ్చినప్పుడు ఒక తాతయ్య తన కథ చెప్పే దగ్గర నుంచి చివరి వరకు కూడా అలా సామెతలతోనే కథ నడిపిస్తూ ఉంటారు. చాలా చక్కగా ఎక్కడ విసుగు రాకుండా అనేక చాలా ఎక్కువ సామెతలను వాడి కథకి కూడా మంచి ముగింపు ఇవ్వడం అనేది జరుగుతుంది.
కథ శీర్షికే ఆకర్షణీయంగా సామెతల ఆమెత. ఇక్కడ ఆమెత అంటే విందు, అంటే ఈమె పాఠకులకు మంచి సామెతల విందు పెడుతున్నారు, పెట్టారు కూడా. అసలు శీర్షిక నుండి ఒక సామెత మొదలైంది, చాలా ప్రాచుర్యంలో ఉన్న సామెత అది. అసలు సామెతలు మాట్లాడే ప్రజలు, సంస్కృతి, సాంప్రదాయాలు ప్రతిబింబిస్తాయి. సామెతలు అసలు ఏం చేస్తాయంటే, మనం మాండలికాలు ఎక్కడ ఉంటాయి, అసలు సామెతలు ఆ మాండలికాన్ని బట్టి పుడుతుంటాయి. అక్కడ ఉన్న సామెతలు ఆ ప్రాంతాన్ని బట్టి వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కూడా సామెతలు తెలియజేస్తాయని కూడా మనకు తెలుసు. పద్మజ గారు మంచి జనాదరణ పొందిన మేలిముత్యాలు లాంటి సామెతలను ఈ కథకు అద్ది తెలుగు తల్లి మెడలో హారంగా వేసినట్టు నాకు అనిపించింది. ఇంకా కథలోకి వస్తే మనవలు తాతగారింటికి రావటం, తాతగారు ఆ ఊరిని, ఆ ఊరిలో సంఘటనలు, సామెతలను జోడించి చెప్పడం చాలా ఆసక్తికరంగా నడిపించారు. పాయసంలో జీడిపప్పు ఎక్కువ వేస్తే వెగటు పుట్టవచ్చునేమో కానీ అడుగడుగునా వాడే సామెతలు మరింత ఆసక్తిని పెంచాయి. ఇక్కడ వెగటు పుట్టించకుండా మీ తండ్రిది కూడా నీ పోలికే అంటూ విత్తనం ఒకటేస్తే మొక్క వేరొకటి రాదు కదా అంటే తండ్రి కూడా ఏ సెలవులు వచ్చినా కూడా తాతగారి ఇంటికి వెళ్ళేవారు. కథ అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ పిల్లవాడు కూడా సెలవులు ఇవ్వగానే తాతగారి ఇంటికి, నీ తండ్రి కూడా ఇలాగే వెళ్ళాడు అంటే విత్తనం ఒకటేస్తే మొక్క వేరొకటి రాదు కదా, నీ తండ్రినే నువ్వు పోలేవని అక్కడి నుంచి కథ మొదలుపెట్టి క్షేమంగా వెళ్ళి లాభంగా రా తండ్రి అని ముగింపు ఇచ్చారు. ఇంత చక్కని కథ అందించిన రచయిత్రి పద్మజ గారికి హృదయపూర్వక అభినందనలు. ఇంకా నాలుగవ కథకు వస్తే దిద్దుబాటు. ఇది వి నాగజ్యోతి గారు రాశారు. ఇది ఈ దిద్దుబాటు అనేది ఒక చెట్టు కోసం, అపార్ట్మెంట్ ముందు కారిడార్లోని ఒక చెట్టు, పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టుని నరికేద్దామని ముగ్గురు ఆ సభ్యులు అనుకుంటారనమాట. ఇది బాగా శీతాకాలం, ఈ అందరూ కూడా ఇక్కడ వర్షాలు పడుతుంటే ఈ చెట్టు కొమ్మలు విరిగినా కూడా చేసినా కూడా కారిడార్ దెబ్బతింటుంది. చెట్టు నరికేయడానికి ఒక వ్యూహం అనేది అధ్యక్షుడితో చేస్తారు. అయితే చెట్టు కొట్టాక వచ్చిన నష్టాలు, దాని మీద ఆధారపడి ఆ చెట్టు కింద ఉండే చాలా మంది చిన్న వృత్తుల వారు ఎంత బాధపడతారో ఈ దిద్దుబాటు కథ ద్వారా బి నాగజ్యోతి గారు మనకి మంచి కథని, అంటే చెట్లు ఇప్పుడు పిల్లలందరికీ స్కూల్లో ఏం చెప్తున్నారు, ఒక నీ పుట్టినరోజు వచ్చినా, ఒక బర్త్డే వచ్చినా, ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఓ మొక్క నాటమంటున్నారమ్మా మా స్కూల్లోని. నాన్న వాళ్ళు ఎందుకు ఇలా చేశారు, అది కరెక్ట్ కాదు కదమ్మా, తల్లిని అడిగితే తల్లిని ప్రశ్నిస్తే తల్లిని వాళ్ళు, తల్లి భార్య ఏం చేస్తుంది, తన భర్తను ప్రశ్నిస్తుంది, ఇది కరెక్టా అని. వాళ్ళకే చాలా బాధ అనిపిస్తుంది. వచ్చేది వేసవి కాలం, అక్కడ ఎవరు నిలబడడం మానేశారు. అప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది మళ్ళీ వసంతం వచ్చినప్పుడు దాని దగ్గర చిగురు పెడుతుంది, ఉగాది ముందు చిగురు పడుతుంది. ఆ చిగురుని చూసి అమ్మయ్య ఆశించ వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు ఏంటంటే పశ్చాత్తాపం పడతారు. అమ్మ ఈ చెట్టు మళ్ళీ మాను ఉంచినాము, మాను కూడా తీయలేదే, సంతోషం, ఒక మంచి పని చేసాము, కొంత పాపం చేసినా కూడా మంచి పని చేసామని దిద్దుబాటు చేసుకోవడం అనేది కథ ద్వారా మనకి నాగజ్యోతి గారు తెలియజేస్తారు. ఆమెకు అభినందనలు.
తర్వాత కాచాయని మరువాడు గారు 27వ పేజీ 5వ కథ ఆత్మతృప్తి. ఈమె కథ ఎలా చేశారంటే అసంతృప్తితో మొదలవుతుంది కథ, ఆత్మతృప్తితో ముగింపు చేస్తారు. అసంతృప్తితో కథ మొదలయ్యి ఆత్మతృప్తి చివరి క్షణంలోని లాస్ట్ చివరిలో ఉండే ప్రయాణం అన్నప్పుడు తన గతంలోకి వెళ్తారు. ఆఖరి క్షణాలు నాకు కళ్ళు మూతపడిపోతున్నాయి, ఎత్తలేకపోతున్నాను. కొంచెం ప్రయత్నం చేశాను, ఎదురుగా మా వారు నన్నే చూస్తూ కనిపించారు. అప్పుడు కథ మొదలవుతుంది తన గతంలోకి వచ్చి. తండ్రి లేని ఆడపిల్ల తను. ఇక్కడ కథానాయకి ఏంటంటే తండ్రి లేని ఆడపిల్ల, తల్లి వద్ద పెరుగుతుంది. తండ్రి లేకపోయేసరికి కన్నవారి తాలూకా దన్ను అనేది వస్తుంది ఆటోమేటిక్గా. తన మామయ్య యొక్క పంచన, తన యొక్క సపోర్ట్తో వీళ్ళు అనేది బతకడం అనేది జరుగుతుంది. ఈ అమ్మాయి ఎప్పుడైతే మామయ్య దగ్గర బతుకుతున్నారో తల్లి కూతురును వాళ్ళు ఎలా చెప్తే వాళ్ళు మరి వినవలసిందే. అలా నచ్చజెప్పి ఏం చేస్తుందంటే అమ్మాయి పెద్దదవుతుంది. మామయ్య కొడుకు తనకు నచ్చకపోయినా చూడ్డానికి తనకు అసలు నచ్చరు, బాహ్య సౌందర్యం చూసి తనకు చేసుకోవాలని లేదు. కానీ తండ్రి లేడు, ప్రత్యామ్నాయం లేదు, ఏం చెయ్యాలి? మామయ్య చెప్పిన మాట, ఈ పెద్దలు చెప్పిన మాట విని ఈ కథానాయకి పెళ్లి చేసుకోవడం అనేది, మామయ్య కొడుకుని చేసుకోవడం అనేది కథలో జరుగుతుంది. అసంతృప్తితో మొదలైన వివాహము తృప్తితో ఉంటుంది. బాహ్య సౌందర్యం చూసి ఒక అంచనాకు రాకూడదని, అంతః సౌందర్యం జీవితాన్ని వసంతంలా నడిపిస్తుందని కథా రచయిత గారు తెలియజేశారు. ప్రేమ పందెంలో నాదే ఓటమి, కానీ అందులోనే అనంతమైన ఆనందం ఉందని గొప్పగా జీవిత సత్యం వివిధ సంఘటనల ద్వారా తెలియజేశారు రచయిత గారు. చివరికి ఏమవుతుందంటే వీళ్ళ సంసారం తను ఏ విధంగా చూసుకుంటారంటే, నీ ప్రతి కన్నీరు తాలూకా తుడిచే బాధ్యత నాదే అని మామయ్య కొడుకు హామీ ఇచ్చి చివరి వరకు అలాగే చూసుకుంటారు. అప్పుడు తన కనుమూసే టైంలో కూడా నా భర్త ఒడిలోనే చనిపోవాలనే అంత స్థాయికి వస్తుంది. మొదట నచ్చలేని వ్యక్తికి చివరి అంత బాగా వాళ్ళ యొక్క అనుబంధాన్ని అంత బాగా పండించారు రచయిత గారు. ఈమెకి ధన్యవాదాలు. వినాయక చవితి మూడో ఆరో కథ విష్ణుప్రియ గారు. విష్ణుప్రియ గారు కూడా ఈ కథ చదివితే అంటే కథ ఇంకా సమయం అయిపోతుంది కనుక చెప్తాను. విష్ణుప్రియ గారు కూడా మన పూర్వం ఉమ్మడి కుటుంబాలు తెలియజేస్తుంది. ఇందులో ఏమవుతుందంటే నలుగురు ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళ పిల్లలందరూ కూడా సొంత ఊర్లోనే పెదనాన్న ఇంటి దగ్గర అందరూ కూడా పెరగడం పెద్దవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక క్రమశిక్షణ వస్తుందండి, పల్లెటూరులో చదివితే ఒక క్రమశిక్షణ వస్తుందండి, అందరినీ అక్కడే పెంచడం జరుగుతుంది. అక్కడ పోలిక ఏం చేశారంటే అరటి గలగ పళ్ళులా నా పెద్ద కొడుకే అందరినీ పెంచాడని చెప్పేసి నానమ్మ చెప్పడం అనేది జరుగుతుంది. వాళ్ళు కూడా అదే విధంగా చక్కగా క్రమశిక్షణతో పెదనాన్ని పెద్దమ్మని కూడా అమ్మా నాన్నలు పిలవడం, మనకి ఇవన్నీ కూడా పూర్వం రోజులు అనేవి గుర్తుకు రావడం అని ఈ కథ ద్వారా విష్ణుప్రియ గారు అందించిన వినాయక చవితి మూడో రోజు కథ ద్వారా తెలుస్తుంది. సమయం అవుతుంది అన్నారు కనుక నేను ఒక టీచర్ని కనుక ఈ కథ పూజిత కథ నేను చెప్తాను. పూజిత కథ ఇందాకలా సాగర్ గురు గారు చెప్పడం అవ్వలేదేమో. పూజిత కథ అయితే ఒక టీచర్గా నాకు మనసుకు బాగా నచ్చింది. అన్ని కథలు బాగున్నాయి. ఇది సలాది భాగ్యలక్ష్మి గారు రాసిన కథ. స్కూల్లోని అందరి పిల్లలు ఒకేలా చదవరు, 5 వేలు ఒకలాగా ఉండవన్నట్టు. ఈ పూజిత అనేది అన్నింటిలో కూడా అంటే అందరికీ ఒకేసారి చదివింది ఒకరు వెంటనే బుర్రకెక్కుతుంది, కొంతమందికి లేటుగా ఎక్కుతుంది. అలాగని వాళ్ళని మనం చిన్న చూపు చూస్తే వాళ్ళు ఇంకా కూడా వెనకడుగు అనేది వేయడం జరుగుతుంది. ఏకంగా ఒక్కొక్కసారి ఒక సందర్భంలో చదువులు కూడా చదవడానికి భయపడిపోతారు. అలాంటి పూజిత అమ్మాయిని ఇక్కడ టీచరు ఏం చేస్తారంటే, అందరూ టీచర్లు కూడా నువ్వు భూమికి భారం, నువ్వు తినడానికే పుట్టావు, ఎందుకు నువ్వు ఉండి వేస్ట్ అని. అంటే ఇప్పుడు మార్కులు ప్రపంచం అవ్వడం వల్ల రికార్డులు ఈ మార్కులు కంపల్సరిగా రావాలి, పిల్లవాడికి వచ్చినా రాకపోయినా పర్వాలేదు, మార్కులు మాత్రం రావాలన్నప్పుడు ఈ మార్కులు తేలేక ఏ విజిట్కి వచ్చినా ఏ ప్రాబ్లం వస్తుందని వేయలేక ఏం చేస్తున్నారంటే పిల్లల మీద కోపం చూపిస్తాను. అలా కోపం చూస్తే పిల్లలు ఇంకా చదవకుండా పోవడం అనేది జరుగుతుంది. ఆ క్యారెక్టర్ ఇక్కడ భాగ్య గారు తెచ్చిపెట్టారు. ఇక్కడ పూజిత అందరూ కూడా తన చిన్న చూపు చూస్తే ఒక తెలుగు టీచర్ మాత్రం తను నువ్వు చదవగలవమ్మా చదువు, ఆ ప్రోత్సాహం ఎంతవరకు వచ్చిందంటే తను స్పోర్ట్స్ కోటాలో చదవడమే కాక స్పోర్ట్స్ కోటాలో పోలీస్ ఉద్యోగం కూడా సంపాదించడం జరుగుతుంది. ఇక్కడ ఇది ఒక క్యారెక్టర్ మాత్రమే. ఇలాగ కూడా మనం ప్రతి పిల్లవాడిని ప్రోత్సహిస్తే ఎవరు ఎప్పుడు షైన్ అవుతారనేది ఎవరూ చెప్పలేము. కనుక ఎవరిని కూడా మనం తక్కువగా అంచనా వేయకూడదని నా భావన. ఓ టీచర్గా నాకు ఈ కథ నచ్చింది కనుక సమయం ఎక్కడైపోతుందని 13వ కథకి వెళ్ళాను. అన్ని కథలు కూడా ఒకదానికొకటి చాలా బాగున్నాయి. తర్వాత మరబొమ్మ, మున్నంగి పద్మలత గారు హాస్యాన్ని బాగా పండించారు. నేటి సమాజం కిట్టి పార్టీలతోని బాగా సంబరాలు చేసుకుంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే సంసారాలు కూడా అంటే కుటుంబాలను కూడా పక్కన పెట్టి పిల్లలు చదువుతున్నారా చదవట్లేదు ఏమీ చూడట్లేదు. ఈ కిట్టి పార్టీల్లో మునిగిపోయి వాటితోనే ఈ భర్త సంపాదన అంతా కూడా వాటికే వినియోగించడానికి సిద్ధమవుతున్నారు నేడు. అలాగే ఒక మరబొమ్మను తెచ్చుకుంటారు, అది 10 లక్షలు. భర్త ఎలా తెస్తాడని కూడా భార్య ఆలోచించలేకపోతుంది. ఆ మరబొమ్మతో వచ్చే సమస్యలు, ఆ సమస్యలు ఆ కుటుంబం ఏ విధంగా ఇరుక్కుపోయింది, దీన్ని ఇంట్లో పెద్దవాళ్ళు కంపల్సరిగా ఉండాలని ఈ కథా రచయిత గారు ఒక బామ్మని క్యారెక్టర్ని సృష్టించి బామ్మని తీసుకొచ్చి ఈ సమస్య నుండి బయటికి తీసుకురావడం అనేది జరుగుతుంది. చాలా చక్కని ముగింపు ఇచ్చారు పద్మలత గారు. ఇంకా నెక్స్ట్ ప్రేమంటే రాధాకృష్ణ కరి గారు, రచయిత రాధాకృష్ణ కరి గారు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక అమ్మాయి, మూగ అమ్మాయికి ఒక సేవా కార్యక్రమం చేసే ఒక వ్యక్తి అనేది బాగా తనకి ఆరాధన చేస్తుంది అనమాట. కానీ చెప్పలేదు. ఒకటి కుటుంబ పద్ధతుల వల్ల చెప్పలేదు, రెండోది మూగ. తను చేసే ప్రతి పని నచ్చుతుంది. అనుకోకుండా అనేక సంఘటనలు ఇందులో రచయిత గారు చూపించారు, రచయిత గారు. కానీ అన్నట్టు చెప్పడం అవ్వదు కనుక చివరికి ఏమవుతుందంటే తను ఆరాధించే వ్యక్తికి యాక్సిడెంట్ అవుతుంది అనమాట.
యాక్సిడెంట్ అయ్యి కాలు అవన్నీ కూడా వీల్ చైర్లో వస్తారు. వచ్చి తను చివరికి చనిపోవడం జరుగుతుంది. చనిపోయాక తను అనుకుంటుంది, అయ్యో ఉన్నంత కాలం నేను చెప్పలేదే, కానీ పెళ్ళి ఒక్కటే ముఖ్యం కాదు, మనిషి ఆశయాలు నెరవేర్చినా కూడా తనని నేను ఆరాధించే వ్యక్తినే అవుతున్నాను. ప్రేమ అంటే పెళ్ళి ఒకటే కాదు, తన ఆశయాలను నేను నెరవేర్చినా కూడా ఇది ప్రేమతోనే సమానమని చెప్పి కథా రచయిత గారు చక్కగా ముగింపిస్తారు. ఆవిడకి అభినందనలు. ఇంకా అయిపోయిందండి.
అవునండి.
చాలా కథలు ఉన్నాయి, కొన్ని మాత్రం నేను చెప్పగలిగాను సమయాభావం వల్ల. మీ కథలు సంతృప్తి చెందాయో లేదో తెలియదు నేను చెప్పే విధానం. కథలు అయితే నాకు చాలా బాగా నచ్చాయి, అద్భుతంగా ఉన్నాయి. ప్రతి కథ అద్భుతంగా ఉంది. నా కథ కూడా ఒక స్థానం సంపాదిస్తే బాగుండు అనిపించింది పుస్తకం. మా పిల్లలకు కూడా నేను చెప్తున్నాను, అందరికీ నాకు అవకాశం ఇచ్చిన గురువు గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఏమైనా తప్పుగా చెప్తే మన్నించండి.
ధన్యవాదాలు శ్రీదేవి గారు. ఈసారి వచ్చే కథా సంకలనంలో మీ కథ ఉండాలని కోరుకుందాము. అన్ని కథల్ని స్పృశిస్తూ కొన్ని కథల్ని కొంచెం విపులంగా చెబుతూ చాలా చక్కగా సమీక్ష చేశారు. ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.